హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనము ఎగ్ పఫ్ని సింపుల్గా ఇంట్లోనే అవెన్తో పని లేకుండా అప్పటికప్పుడు టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఎగ్ పఫ్ని తయారు చేసుకోవడం కోసం ఒక 4 ఎగ్స్ని బాయిల్ చేసుకొని పైన తొక్కు తీసుకొని తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న ఎగ్స్ని పక్కనుంచుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో 2 కప్పుల వరకు మైదా పిండి వేసుకుంటున్నాను. ఇందులోని 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ spoon oil వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని పిండి మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెంగా నీళ్ళు అనేది వేసుకుంటూ పిండి మొత్తాన్ని చపాతీ పిండిలా కలుపుకోవాలి. మరీ సాఫ్ట్గా కాకుండా కొంచెం గట్టిగానే కలుపుకోండి. పిండి యొక్క కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఒక 15 నిమిషాల పాటు పక్కనుంచుకోండి. ఇప్పుడు ఒక చిన్న గిన్నె తీసుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ మైదా పిండి వేసుకుంటున్నాను. ఇందులోని కొంచెం కొంచెంగా ఆయిల్ అనేది వేసుకుంటూ పిండి మొత్తాన్ని ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకొని దీన్ని పక్కనుంచుకోండి. పఫ్లోకి స్టఫింగ్ తయారు చేసుకోవడం కోసం ముందుగా ఒక ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని హీట్ చేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో సన్నగా తరిగిన 2 పచ్చిమిర్చిని, 2 పెద్ద ఉల్లిపాయలని వేసుకుంటున్నాను. అలానే కొన్ని కరివేపాకు రెబ్బలను కూడా వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్ మీద ఉల్లిపాయలు కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఇందులోని మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, ఒక పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మనం వేసుకున్న మసాలా మొత్తాన్ని కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టుకొని మరొక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యి బాగా ఫ్రై అవుతాయండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీరని చల్లుకొని ఒకసారి మొత్తాన్ని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. పఫ్లోకి స్టఫింగ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పఫ్ కోసం షీట్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దానికోసం మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఇలా ఈక్వల్ పార్ట్స్ లాగా బాల్స్లా తయారు చేసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని ఈక్వల్ సైజులో బాల్స్ లాగా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకొని ఒక్కొక్కటిగా తీసుకుంటూ మైదా అనేది అప్లై చేసుకొని పల్చటి చపాతీలాగా రోల్ చేసుకోవాలి.
మనం రోల్ చేసుకున్న చపాతీ యొక్క థిక్నెస్ అనేది ఇంత పలచగా ఉండాలండి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇదే విధంగా మిగతా వాటిని కూడా రోల్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ రెడీ చేసుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకొని పెట్టుకున్న మైదా పిండి ఆయిల్ పేస్ట్ ఉంది కదండి, దాన్ని ఈ విధంగా ఒక్కొక్క షీట్ మీద అప్లై చేసుకోవాలి. ఇలా ఒక్కొక్క షీట్ మీద మైదా పిండి ఆయిల్ పేస్ట్ని అప్లై చేసుకుంటూ లేయర్స్ లాగా వేసుకోవాలండి. ఇలా మనం రెడీ చేసుకున్న చపాతీలన్నింటినీ మధ్యలో మైదా ఆయిల్ పేస్ట్ అనేది అప్లై చేసుకుంటూ లేయర్స్ లాగా ఒకదాని మీద ఒకటి వేసుకోవాలి. ఇలా అన్నిటినీ వేసుకొని వాటికున్న ఎడ్జెస్ మొత్తాన్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా ఎడ్జెస్ కట్ చేసుకున్న తర్వాత వీటిని ఈక్వల్ పార్ట్స్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వీటిని ఒక్కొక్కటిగా తీసుకుంటూ మైదా అనేది అప్లై చేసుకొని ఈ విధంగా ఒకసారి రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఇందులో మనం రెడీ చేసుకుని పెట్టుకున్న స్టఫింగ్ కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మనం ముందుగా బాయిల్ చేసుకున్న ఎగ్స్ని హాఫ్ హాఫ్గా కట్ చేసుకుంటున్నానండి. ఒక హాఫ్ ఎగ్ను ఇందులో పెట్టుకొని ఒక లేయర్ తోటి కంప్లీట్గా మొత్తాన్ని క్లోజ్ చేసుకోవాలండి. ఇలా క్లోజ్ చేసుకోవడం వల్ల స్టఫింగ్ అనేది డీప్ ఫ్రై చేసేటప్పుడు బయటికి రాకుండా ఉంటుంది. ఇలా ఒక లేయర్ తోటి లోపల ఉన్న స్టఫింగ్ అనేది బయటికి కనిపించకుండా క్లోజ్ చేసిన తర్వాత మిగతా లేయర్స్ని కూడా ఇదే విధంగా క్లోజ్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న పఫ్ని పక్కనుంచుకోండి. ఇదే విధంగా మిగిలిన వాటితో కూడా పఫ్ని తయారు చేసుకోవాలి. ఇలా పఫ్లన్నిటిని రెడీ చేసుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న పఫ్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. ప్యాన్కి సరిపోయిన పఫ్లు మాత్రమే వేసుకోవాలి. ఇలా వేసుకొని లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవడం వల్ల పైన క్రిస్పీగా ఫ్రై అవుతుంది కానీ లోపలి వరకు ఫ్రై అవ్వదండి. ఇలా లో ఫ్లేమ్ మీద రెండు సైడ్లకి తిప్పుకుంటూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా రెండు సైడ్లకి తిప్పుతూ లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవడం వల్ల లోపలి వరకు ఫ్రై అయ్యి తినేటప్పుడు చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పఫ్లను కూడా ఫ్రై చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే అవెన్తో పని లేకుండా ఇంట్లోనే సింపుల్గా రెడీ చేసుకునే ఎగ్ పఫ్ అయితే రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.